హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. గ్యాప్ వచ్చింది కదా అని మన ఛానల్ని మర్చిపోబాకండి. చూసే పాత వ్యూవర్స్ ఎవరైనా సరే వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో వచ్చేసరికి మా బుడ్డోడికి పూజ చేస్తున్నామండి. శాంతి పూజ చేయాలని చెప్పి అన్నారనమాట. వాళ్ళ ఫాదర్, మా బ్రదరు, అలానే వచ్చేసరికి వాళ్ళ తాతయ్య ముగ్గురితోటి పూజ చేపించాలన్నారు. ఇంకా అందుకని బారసాల ఫంక్షన్ రోజే పెట్టుకున్నామండి. ఎందుకంటే ట్వంటీ వన్ డేస్ వరకు ఏ పూజ కానీ అలా గుడికి కానీ వెళ్ళకూడదు కదా, అందుకని చెప్పి ట్వంటీ వన్ ఫస్ట్ డేనే ట్వంటీ ఫస్ట్ అంటే వాడు పుట్టినరోజు నుంచి ట్వంటీ ఫస్ట్ డే రోజు మేము మార్నింగ్ గుళ్ళో అయితే ఈ పూజ చేపించుకుంటున్నాము. సేమ్ డే రోజు ఈవినింగ్ అయితే బారసాలు కూడా పెట్టుకున్నామండి. ఇంకా ఆ రోజు మా సిస్టర్కి ఆపరేషన్ అయి ఉంది కాబట్టి టెంపుల్ మా ఏరియాకి దగ్గరలో ఉన్న టెంపుల్లోనే పూజ అయితే చేశారనమాట పంతులు గారు. ఈ పంతులు గారు వచ్చేసరికి దాసాంజనేయ స్వామి టెంపుల్లో పంతులు గారు అనమాట. మా సిస్టర్ వాళ్ళకి మ్యారేజ్ చేసింది ఈ పంతులు గారు చేశారండి. చాలా బాగా చేస్తారనమాట. అందుకని ఈయనతోటే ఈ పూజ కూడా చేపించుకోవాలని చెప్పి ఈయనతోటే చేపించుకున్నాము. ఫస్ట్ అయితే అసలు కుదరదన్నారండి. మా బుడ్డోడు పుట్టింది సెకండ్ అనమాట. అందుకని మేము దాని ప్రకారంగా ఆలోచించుకొని ట్వంటీ సెకండ్కి అయితే వస్తుంది బారసాలని చెప్పి అనుకొని పంతులు గారికి చెప్పాము. ఆయనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఫుల్ బిజీగా ఉన్నాను, కుదరదమ్మా అని అన్నారు. తర్వాత ఆయనకి ఎందుకో డౌట్ వచ్చి చూస్తే డేటు వాటి చెప్పిన ప్రకారంగా లేదమ్మా మీరు బర్త్డే జరుపుకోవడానికైతే ట్వంటీ సెకండ్ అలా సెకండ్ చూసుకుంటారు, బారసాల ఫంక్షన్ చేసుకోవాలంటే కనుక ఫస్ట్ నుంచే లెక్క వేసుకోవాలి, అప్పుడు ట్వంటీ ఫస్ట్ డేస్కే బారసాల అనేది జరుగుతుంది, ఆ రోజు చేసుకోవాలన్నారు. సరే అని చెప్పి ఇంకా ఆ రోజైతే కుదురుతుందమ్మా చేపిస్తాను నేనే అని ఇంకా దగ్గరుండి దానికి పూజకి సంబంధించి ఏమేమి తీసుకురావాలి ఏంటి అనేది కూడా మొత్తం పంతులు గారే చూసుకొని తీసుకొచ్చారండి. మొత్తం కొంత పూజ చేసినందుకు అమౌంట్ అయితే తీసుకున్నారనమాట. వాటికి సంబంధించి తేవాల్సినవి కానీ ఏమి మేమేం తీసుకురాలేదు, అన్నీ ఆయనే తీసుకొచ్చారండి. ఇంకా ఫస్ట్ అయితే పూజ చేపించారనమాట, శాంతి పూజ. ఎందుకంటే బాబు ఒక పేగ అనేది మెల్లో వేసుకొని పుట్టాడండి. అందుకోసమని మనకి ఇలాగా వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మామయ్య అలానే తాతయ్య ముగ్గురు కూడా ఇట్లా నూనె దాంట్లో నుంచి ఫేస్ అంత బాడీ అనేది చూడాలంట. అప్పుడే అటువంటి దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి అంటండి. అందుకని ఇంకా ఇలా నూనెలోనే ఫేసు అలానే హ్యాండ్స్ లెగ్స్ మొత్తం కూడా ఇలానే చూపించారు. ఇప్పుడైతే మా తమ్ముడు చూస్తున్నాడు. ఫస్ట్ అయితే వాళ్ళ ఫాదర్ తోటి చూపించారండి. ఆ తర్వాత వచ్చేసరికి వాళ్ళ తాతయ్య తోటి చూపించారు. ఇలాగ ముగ్గురు కూడా ఈ విధంగా నూనె బుడ్డోడిని అయితే చూసారండి. ఈ విధంగా చూడడం వల్ల ఎటువంటి దోషాలు కానీ ఏమి తగలకుండా ఉంటాయంట. పంతులు గారు చెప్పినప్పుడు మనం ఏదైనా సరే చేపించుకోవాలి కదండి, ఎందుకంటే చిన్న పిల్లోడితో కాబట్టి ఎటువంటి తప్పు ఏది జరిగినా మనమే తర్వాత బాధపడాల్సి వస్తుంది.
అందుకే మేమైతే ఈ పూజ చేపించుకున్నాము. తర్వాత ఫైనల్గా వచ్చేసరికి బుడ్డోడికి వాళ్ళ మదర్కి కలిపి అయితే కొబ్బరికాయతో దిష్టి తీపిచ్చారండి. దిష్టి తీపిచ్చిన కొబ్బరికాయని రోడ్డు బయట పగలగొట్టి వెనక్కి తిరగకుండా వచ్చేసి కాళ్ళు చేతులు అయితే కడుక్కోమని చెప్పారు. బుడ్డోడికి కూడా కాళ్ళకి అలానే కళ్ళకి కూడా వాటర్తో అయితే క్లీన్ చేశారండి. తర్వాత నక్షత్ర పూజ అయితే చేపించారండి. ఇలా ఈ విధంగా ఒక పీట మీద క్లాత్ అయితే వేసి దాని మీద అంతా రైస్ వేశారు. రైస్ వేసి తమలపాకులు అనేవి పెడుతూ వాటి మీదన ఒక వక్క, ఒక ఖర్జూరం, అలానే పసుపు కొమ్ము ఇలాగ అంతా కూడా మొత్తం పెట్టించారండి. ఈ విధంగా పీట మొత్తము అక్కడక్కడ కొబ్బరి ఎండు కొబ్బరి చిప్పలు కూడా పెట్టారు. పెట్టిన తర్వాత మధ్యలో వచ్చేసరికి ఈ విధంగా కలసాన్ని అయితే పెట్టారండి. ఇలాగా కలసం పూజ చేపించేసిన తర్వాత ఒక బేషన్లో రైస్ అయితే తీసుకొని దాన్ని ఒక త్రీ లైన్స్ లాగా ఉంగరంతో గీపిచ్చారండి. గీసిన తర్వాత దాంట్లోనే కొన్ని ఏవో రాపిచ్చారు. రాసిన తర్వాత దీంట్లోనే ఫైనల్గా మనము పేరైతే ఏం పెట్టాలనుకుంటున్నామో బాబుకి ఆ పేరునైతే ఆ బేషన్లో అయితే రాపిచ్చారనమాట. ఈ ప్లేట్లోనే ఇంకా తాంబూలము అలానే కొన్ని తమలపాకులు పెట్టి పూజ అయితే చేపించారండి. కొన్ని అక్షింతలు అయితే వేసి అలానే తేనె బాటిల్ కూడా పెట్టారనమాట. తర్వాత వచ్చేసరికి అవే అక్షింతలతోటి బొడ్డోడికి ఆశీర్వదించమన్నారు. ఇచ్చిన తర్వాత చెవులో ఒక త్రీ టైమ్స్ బాబుకి ఏం పేరు పెట్టారో దాన్ని ఒక త్రీ టైమ్స్ అయితే చెప్పమన్నారండి. ఇలా ఈ విధంగా చెప్పిన తర్వాత మదర్ తోటి కూడా కొన్ని అక్షింతలు అయితే బేబీకి వేపించారు. వేయించిన తర్వాత ఫస్ట్ అయితే వాళ్ళ ఫాదర్ తోటి ఆ గోల్డ్ రింగ్ తోటి తేనె అనేది తేనె బాటిల్ లాగా ముంచి ఒక త్రీ టైమ్స్ బేబీ దగ్గర నోటికైతే తాకించమన్నారండి. తర్వాత వాళ్ళ తాతయ్య నానమ్మలతోటి కూడా తేనె నాకిపించి అక్షింతలు అయితే వేయించారండి. తర్వాత వచ్చేసరికి మా తమ్ముడు అలానే వాళ్ళ మావయ్య ఇంకా మా అమ్మతోటి కూడా అక్షింతలు అన్న తేనె నాకిపించారు. తర్వాత వాళ్ళ జేజీతోటి కూడా అక్షింతలు అయితే వేపించి తేనె అయితే నాకిపించారండి. ఫైనల్గా వచ్చేసరికి ఇంకా నేనన్నమాట, నేను కూడా మా బుడ్డోడికి అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించానండి బుడ్డోడిని. తర్వాత వచ్చేసరికి తేనె కూడా నాకిపించాను. ఇంకా బట్టలు ఏమన్నా తీసుకొచ్చినవి ఉంటే కనుక బుడ్డోడికి పెట్టమని చెప్పి అన్నారు. ఇంకా అందుకని మా తమ్ముడు అయితే తాంబూలం అయితే ఇచ్చాడండి బుడ్డోడికి. దీని తర్వాత వచ్చేసరికి హోమం పూజ అయితే చేపించారు. ఇవి కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి, వీడియోలో యాడ్ చేశాను. ఇలాగ హోమం అయితే వెలిగించారు. వీటికి సంబంధించిన అన్ని కూడా పంతులు గారు వాళ్ళే తీసుకొచ్చారండి. మేమైతే ఏం తీసుకురాలేదు, వాళ్ళే అంతా కూడా చూసుకున్నారు. ఇక్కడ ఉన్నారు కదా ఈ ముగ్గురు పంతులే మొత్తం ఈ హోమంకి సంబంధించి పూజ అంతా కూడా చేశారనమాట. హోమం అనేది ఫస్ట్ అయితే దీంట్లోకి కొన్ని అటుకులు అలానే పటిక బెల్లం కలిసిన వాటితో అయితే హోమం చేపించారండి. తర్వాత వచ్చేసరికి ఏవో ఎండిపోయిన పూల టైప్లో ఉన్నాయన్నమాట చూడ్డానికి, వాటితో హోమం చేపించారు. తర్వాత వచ్చేసరికి ఈ విధంగా పంతులు గారు తలకి తలపాగాలాగా కట్టారండి. కట్టిన తర్వాత ఇక్కడ ఒక మూటలా కనిపిస్తుంది కదా, దీంట్లో వచ్చేసరికి కొబ్బరికాయ ఇంకా సంథింగ్ ఏవో ఉంటాయంట. వాటిని బేబీని అలానే వాళ్ళ ఫాదరు వాళ్ళ తాతయ్య అందరితోటి కూడా తాకిపిచ్చారండి. తాకిపిచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ హోమం ఉంది కదా, ఈ హోమంలో దాన్ని వేపిచ్చేసారనమాట. ఇలాగా అగ్నిదేవుడికి హోమం అయితే చేపించారు. ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత ఒకసారి అందరితోటి ఒక కొన్ని ప్రదక్షిణాలు అయితే చేపించారండి హోమం చుట్టూతా. తర్వాత వచ్చేసరికి ఇద్దరిని నమస్కారం చేసుకోమని చెప్పి అన్నారు. ఇంకా దీంతో హోమం పూజ అయితే అయిపోయిందండి. హోమం పూజ అయిపోయిన తర్వాత గుళ్ళోకి అయితే వచ్చాక కొన్ని ఏవో పూజలాగా చేశారు. చేసిన తర్వాత బేబీకి అలానే ఫాదర్కి మదర్కి కూడా ఆశీర్వదించారండి అక్షింతలు అవి వేసి. అలానే హోమం చేసిన తర్వాత మనకి అక్కడ బొట్టు వస్తుంది కదా, ఆ బొట్టుని బేబీకి వాళ్ళ ఫాదర్కి అలానే తాతయ్యకి ఎవరైతే పూజలో కూర్చొని పూజ చేశారో వాళ్ళకి ఆ బొట్టు అయితే పెట్టారండి. లేడీస్కి అయితే పెట్టలేదు, ఓన్లీ జెంట్స్కి పూజలో ఉన్న వాళ్ళకి మాత్రమే పెట్టారు. పెట్టిన తర్వాత మదర్కి అలానే ఫాదర్కి బట్టలు తీసుకొచ్చినవి ఏమైనా ఉంటే బట్టలు అయితే పెట్టమన్నారండి. మా సిస్టర్కి ఏమో శారీ, తనకు వచ్చేసరికి ప్యాంట్ షర్ట్ అయితే తీసుకున్నామండి. ఇవి రెండు ఇచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరి దగ్గర మా తమ్ముడిని అయితే అక్షింతలు వేపించుకోమన్నారు. కాళ్ళకి నమస్కారం చేసుకుని నార్మల్ అయితే చేయడండి, పంతులు గారు చెప్పారు కాబట్టి చేశాడు. ఇది మొత్తం పూజ. రేపు బాసాల వీడియో పెడతాను, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.